వీడియో అందరికీ నమస్కారం జూన్ నెలలో కొన్ని రాసులకు డబ్బే డబ్బు గురుగ్రహం రాశిని మార్చుకోవడం వలన జూన్ నెలలో మూడు రాసులకు అదృష్టయోగం పట్టబోతోంది మరి అదృష్ట రాశులేంటో చూద్దామా పిల్లలు విద్య జ్ఞానం వంటి వాటిని గురుగ్రహానికి ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు మరి ఒక గురుగ్రహము ఒక నిర్దిష్ట సమయం తర్వాత తన రాశిని మార్చుకుంటుంది నక్షత్రాన్ని మార్చుకుంటూ ఉంటుంది మళ్ళీ అదే రాశిలోకి గురుగ్రహం అడుగు పెట్టడానికి కనీసం పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది ఇలా రాశిని మార్చుకుంటున్నప్పుడు గురువు వక్ర ప్రత్యక్ష గమనంలో కూడా కదులుతూ ఉంటుంది గురుగ్రహము అస్తమయము ఉదయించే స్థానాలను కూడా మారుస్తుంది అనమాట దీనివల్ల ఈ గ్రహం కదిలిన ప్రతిసారి పన్నెండు రాసులను ప్రభావితం చేస్తూ ఉంటుంది జూన్ నెలలో గురుగ్రహము అస్తమయ స్థితిలోకి వెళ్తుంది మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున గురుగ్రహం బుధరాశి నుంచి మిథున రాశిలోకి చేరుకుంటుంది ఇది జూన్ నెలలో ఈ రాశిలో అస్తమిస్తుంది దృక్పంచాంగం ప్రకారము గురుగ్రహం జూన్ పన్నెండు గురువారం సాయంత్రం ఏడు గంటల ముప్పై ఏడు గంటలకు మిథున రాశిలో అస్తమిస్తుంది ఈ రాశిలో దాదాపు ఇరవై ఏడు రోజుల పాటు అస్తమయ స్థితిలో ఉంటుంది ఈ కాలంలో పన్నెండు రాశులపైన సానుకూల ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటుంది గురు అస్తమయం ఏ మూడు రాశులకు ప్రయోజనకరంగా ఉంటుందో తెలుసుకుందాం మేషరాశి మేషరాశి వారికి గురుగ్రహ అస్తమయం ప్రయోజనకరంగా ఉంటుంది జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తాయి మీరు కోరుకున్నటువంటి ఫలితాలను పొందుతారు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది ఉద్యోగులకు కొత్త సవాళ్ళు ఎదురవుతాయి వాటిలో విజయాన్ని కూడా సాధిస్తారు పదోన్నతితో ఆరోగ్యము మెరుగుపడుతుంది ఆదాయం మెరుగుపడుతుంది ఆర్థిక పరిస్థితిలో మార్పు కనిపిస్తుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది తర్వాత రాశి వృషభ రాశి వృషభ రాశి వారికి మరి జూన్ మాసంలో గురువు ప్రభావం వలన శుభ ఫలితాలు ఉంటాయి జీవితంలో కొత్త మార్పులు వస్తాయి మంచి ఫలితాలు పొందుతారు జీతం పెరగవచ్చు అలాగే కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నట్టయితే అవన్నీ కూడా అవుతాయి డబ్బు పెరుగుతుంది వరపతి పెరుగుతుంది మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది అన్ని రకాల సౌకర్యాలు సుఖాలు అనుభవిస్తారు తర్వాత రాసి ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి జూన్ నెలలో గురుగ్రహస్తమయం ఫలితంగా మంచి ఫలితాలు ఉంటాయి ధార్మిక కార్యక్రమాల్లో ఆసక్తి పెరుగుతుంది దూర ప్రయాణం చేయాలని ప్లాన్ చేసుకుంటారు మీ జీవితంలో సానుకూల మార్పులు చూస్తారు వివాదాలకు దూరంగా ఉండండి కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు బంధువుల రాకపోకలు ఉంటాయి కోర్టు కేసుల్లో శుభ ఫలితాలు ఉంటాయి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది చింతల నుంచి బయటపడి కొత్త పనులు చేయాలని నిర్ణయించుకుంటారు ధనుస్సా మరి మీకు గురుగ్రహం వలన సమయం వలన జూన్లో ఏమైనా ఫలితంగా ఉండబోతుందా మీ ఆశ ఏంటి కింద కామెంట్ చేయండి నమస్తే నెక్స్ట్ వీడియో కుజుడితో వంద రోజుల పండుగ మరి కొన్ని రాసుల వాళ్ళకి అనూహ్యంగా అదృష్టాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ప్రస్తుతం కుజుడు తన మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు జూన్ ఆరు నుంచి కూడా జూలై ఇరవై ఎనిమిది వరకు తను మరో మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలో సంచరిస్తాడు దీని ప్రభావంతో కొన్ని రాశుల వాళ్ళకి అదృష్టము ఆర్థిక లాభాలు కలిగిస్తాడు అలాగే ఉద్యోగ అవకాశాలు ఆస్తి లాభాలు అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటు సంతాన ప్రాప్తి ఇవన్నీ కూడా ఉంటాయి శుభ ఫలితాలు ఉంటాయి కుజుడి ప్రభావం వల్ల కొన్ని రాశుల వాళ్ళకి ఆస్తి వివాదాల పరిష్కారం కూడా జరుగుతుంది విదేశీ ప్రయాణాలు కూడా కలిగేటటువంటి అవకాశం ఉంది ప్రస్తుతము తన మిత్రక్షేత్రమైన కర్కాటక రాశిలో సంచారం చేస్తున్న కుజుడు జూన్ ఆరుగా తనకు మరో మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలోకి మారి అక్కడ జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా కొనసాగుతాడు ధైర్యం సాహసం తెగువ చొరవ పోరాటం వంటి లక్షణాలు కలిగిన కుజగ్రహము భూమికి బ్యాంక్ బ్యాలన్స్కి ఆస్తిపాస్తులకు ముఖ్యంగా స్థిరాస్తులకు కారకులు జాతకంలో కుజుడు అనుకూలంగా లేనిదే పురోగతి ఉండదు సుమారు వంద రోజుల పాటు తన మిత్ర క్షేత్రాలైనటువంటి కర్కాటక సింహరాశుల్లో కొనసాగుతున్న కుజగ్రహం వలన మేషం వృషభం కర్కాటకం తుల వృశ్చికం మీన మీనరాశులకు ఊహించని అదృష్టాలు కలగబోతున్నాయి మరి మేషరాశి వారికి జూన్ మాసంలో ఏర్నాటి శనితో ఇబ్బందులు ఏమి పడకుండా రాష్ట్రాధిపతి కుజుడు కాపాడడం జరుగుతుంది ఈ వంద రోజుల కాలంలో రాశి వారికి తప్పకుండా అధికారిక యోగం ఏర్పడుతుంది ఈ సంస్థకు అధిపతి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది జీవన శైలి పూర్తిగా మారిపోతుంది అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది సంపన్నులు అవుతారు ఆస్తి వివాదాలు అనుకూలంగా మారుతాయి పరిష్కారమై భూలాభం ఆస్తి లాభం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి సంతాన ప్రాప్తికి సూచనలు ఉన్నాయి మరి వృషభ రాశి వారికి కుజుడి సంచారము అనేక విధాలుగా అదృష్టాలను కలగజేస్తుందని చెప్పొచ్చు కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం పెరుగుతుంది సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది ప్రేమ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది ఏ ప్రయత్నం చేపట్టినా కూడా విజయవంతమవుతుంది తల్లిదండ్రుల నుండి ఆస్తి లాభం కలుగుతుంది సొంత ఇల్లు అమరేటువంటి అవకాశం ఉంటుంది ఆకస్మిక ధన ప్రాప్తి సూచనలు ఉన్నాయి షేర్లు స్పెక్యులేషన్లు కూడా బాగా కలిసి వస్తాయి కర్కాటక రాశి మరి కర్కాటక రాశి వాళ్ళకి జూన్ మాసంలో అత్యంత శుభుడైనటువంటి కుజుడు ఈ రాశిలోనూ ధనస్థానంలోనూ సంచారం చేయడం వల్ల ఆస్తి వివాదాలు కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి భూలాభాలు ఆస్తి లాభాలు కలిగే అవకాశం ఉంది అలాగే విదేశీ సంపాదన అనుభవించే యోగం కలుగుతుంది వృత్తి ఉద్యోగాల కారణంగా ఉద్యోగాల్లో జీతభత్యాలు అదనపు రాబడి బాగా పెరుగుతాయి వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు కూడా విముక్తి కలుగుతుందని చెప్పచ్చు మరి తర్వాత రాశి తులారాశి తులారాశి వారికి అత్యంత యోగకాలకమైన స్థానాలైనటువంటి దశమ లాభ స్థానాల్లో కుజ సంచారం వల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పచ్చు ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా నూరు శాతం ఫలిస్తాయి ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది జీతభత్యాలు గణనీయంగా పెరుగుతాయి ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించుతాయి నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది మరి వృశ్చిక రాశి రాష్ట్రాధిపతి కుజుడు భాగ్య దశమ స్థానాల్లో సంచారం చేయడం వల్ల ఉద్యోగంలో శీఘ్ర పురోగతి విదేశాల నుంచి ఆఫర్లు మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంటుంది వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ త్వరగా రాబడి వృద్ధి చెందుతుంది ఆస్తి లాభం కలుగుతుంది ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి ఆస్తి పాస్తుల విలువ పెరుగుతుంది సొంత ఇంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి రాశివారు మరి ఈ రాశి వారికి కుజ సంచారం విపరీత రాజయోగాన్ని ఇస్తుందని చెప్పొచ్చు ఏ ప్రయత్నం తల పెట్టినా విజయవంతం అవుతుంది అనుకున్న పనులన్నీ కూడా సంతృప్తికరంగా పూర్తవుతాయి అనేక విధాలుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి షేర్లు స్పెక్యులేషన్లు ఇతర ఆర్థిక లావాదేవీలు ఎక్కువగా అత్యధికంగా లాభాలను ఇస్తాయి వ్యక్తిగత ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి మంచి పరిచయాలు ఏర్పడతాయి ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది సంతాన ప్రాప్తికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్పచ్చు అందరికీ నమస్కారం ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి సంబంధించి జూన్ మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఈ రాశి వారిగా పరిగణించబడతారు అలాగే మీ పేరు కనుక తో నా నీ ను అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి ఈ మాసము వృత్తిపరంగా చాలా హెచ్చు తగ్గులు ఉంటాయని చెప్పొచ్చు ఏకాగ్రతతో శ్రద్ధతో పనిచేయాల్సి ఉంటుంది ఉద్యోగంలో లోపాలు మీకు సమస్యలకు దారితీసేందుకు అవకాశం ఉంది మరింత దృష్టి పెట్టాలి వ్యాపార యాజమాన్యాలకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనే వారికి అలాగే ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలనే వాళ్ళకు కూడా అనేక రకాల అవకాశాలు వస్తాయి ముఖ్యంగా నెల మొదటి సగము కొంచెం మెరుగ్గా ఉంటుంది ఆ తర్వాత ఇంకా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది విద్యార్థులు ఈ నెలలో సమస్యలను ఎదుర్కొంటారు దృష్టిని మెరుగుపరచుకోవడానికి స్థిరమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కఠోర శ్రమతో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు పొందేందుకు ఉన్నాయి కుటుంబ సభ్యులు ఒకరి పట్ల ఒకరికి ఆప్యాయత లేకపోవడంతో కుటుంబ ఐక్యతకు హాని కలుగుతుంది అలాగే ప్రేమ జీవితంలో చిన్న చిన్న చికాకులు ఉంటాయి మీరు ప్రేమించిన వారితోటి కొంచెం దూరం పెరుగుతుందని చెప్పొచ్చు కుటుంబ సభ్యుల మధ్య కూడా చిన్న చిన్న దగవులు ఇబ్బంది పెడతాయి అయితే మీ సంబంధాల్లో కట్టుబడి ఉండండి మీ జీవిత భాగస్వామి అలాగే కుటుంబ సభ్యుల మధ్య శాంతి నెలకొల్పడానికి మీ వంతు కృషి చేయండి మీ మధ్య అభిప్రాయ భేదాలు క్రమంగా తగ్గి మీ ప్రేమ మెరుగుపడుతుంది అలాగే ప్రేమ వివాహానికి మార్గం సుగమం అవుతుంది పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది అలాగే ఇతర పిల్లల వివాహ కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంబంధం కుదరడం ఈ మాసంలో వివాహం జరగడానికి ఆస్కారం ఉంది బంధుమిత్రులతో కుటుంబ సభ్యులతో అలాగే చిన్ననాటి మిత్రులతో సమయాన్ని గడుపుతారు ఆనందంగా గడుపుతారు విలువైనటువంటి వస్తువుల్ని కొనుగోలు చేస్తారు ఇంట్లో మరమ్మతులు చేయాలనుకున్న వాళ్ళకి ఇది అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు కొత్తగా ప్రాపర్టీని కొనుగోలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది అనుకూలమైన సమయం రిజిస్ట్రేషన్స్ కోసం ఖర్చు పెడతారు మీ ఖర్చులు వేడతాగకుండా కొనసాగుతాయి ఆర్థిక సమస్యలు పెంచే అవకాశాలు ఉన్నందున కొంచెం జాగ్రత్తగా ఉండండి వివాహం చేసుకున్నట్లయితే అత్తమామల ద్వారా కూడా కొంత ఆర్థిక సహాయం అందుకుంటారు ఆరోగ్యపరంగా ఈ నెల చాలా బలహీనంగా ఉంటుంది ఆరోగ్య సమస్యలన్నీ కూడా చుట్టుపడతాయి ఇటు శుభకార్యాల్లో పాల్గొనడము వివిధ రకాల ఆహారాలు తీసుకోవడము త్రిప్పడము ఇవన్నీ కూడా మీకు మరింత బలహీనపడ్డానికి ఆస్కారం ఇస్తాయి కొంచెం సరైనటువంటి ఆహారం ధ్యాన యోగ వంటి వాటిని పాటించండి మీ ఆరోగ్యం పైన మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి కోర్టు కేసులో ఒక కొలికి రావడం ఆనందాన్ని ఇస్తుంది అయితే ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది అయితే దానివల్ల లాభపడడానికి కూడా ఆస్కారం ఉంది మీరు అవతలి వారి ద్వారానే మీకు కొంత సహకారం లభించడం దాని ద్వారా కోర్టు కేసు నుంచి బయటపడడం అనేది జరుగుతుంది ఇది ఎంతో కాలంగా వేధిస్తున్న సమస్య అనమాట మీరు ఈ సమయంలో బయటపడతారు వల్ల మొత్తం కుటుంబం అంతా కూడా ఆనందం ఉంటుంది అనమాట అలాగే మీకు అయ్యే ఖర్చులకు కూడా అది కొంత ఉపకరిస్తుంది పెద్దల నుంచి మీకు ఆశీర్వాదంగా ఆస్తి కలిసి రావడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అయితే దీని ద్వారా ఏదైనా ఒక చిన్న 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 విషయాల్లో ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఏదైనా పోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి ఈ రాశి వారికి అధిపతి అయినటువంటి అంగారకుడిని మంత్రాన్ని కనుక మీరు చెప్పించినట్టయితే కరాంగులి మాల దర్శ వేసుకున్నట్టయితే అలాగే ప్రాసెస్డ్ ఐరన్ రింగ్ అంటే ఒక నల్లగురం నాడతో చేసినటువంటి రింగ్ని ప్రాసెస్ తర్వాత మీరు పెట్టుకున్నట్టయితే గురువుకి నలుపు రంగులో ఉండేటువంటి మిఠాయి ఇవ్వడం ద్వారా కూడా మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది శుభం జూన్ నెలలో గ్రహాల అద్భుతమైనటువంటి కలయిక జరగబోతుంది ముఖ్యంగా శుక్రుడి ప్రభావంతో చాలా శక్తివంతమైనటువంటి కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడబోతుంది ఈ యోగము అత్యంత అరుదైందిగా పరిగణిస్తూ ఉంటారు దీనివల్ల కొన్ని రాసుల జీవితాలు ప్రత్యేకమైనటువంటి మార్పులు వస్తాయి అయితే జ్యోతిష ప్రకారం ఏంటంటే ప్రేమ ఉద్యోగం ఆర్థిక పరమైనటువంటి పరిణామాలు మనకి చాలా ఇంపార్టెంట్ అవన్నీ కూడా అదృష్టంగా మారబోతున్నాయి అనమాట ఈ కేంద్ర త్రికోణ రాజయోగము శుక్రుడి శుభస్థితి వలన ప్రభావం చూపుతుందని చెప్పచ్చు శుక్రుడు ఎవరెవరి జాతకాల్లో శుభస్థానాల్లో ఉన్నాడో వాళ్లకు డబ్బుకు కొరత లేకుండా జీవించగలుగుతారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు ఆరోగ్యపరంగా కూడా మెరుగవుతుంది అలాగే మరి ఎలాంటి ఏ రాశుల వాళ్ళకి ఇలా జరగబోతోంది సింహరాశి సింహరాశి వాళ్ళకి రాజయోగం వలన ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి కొత్త ఉగా రిపీట్ కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి వాళ్ళకి అలాగే వ్యాపారాన్ని మొదలు పెడతారు కొత్త వ్యాపారం పెట్టగానే కొత్త పుంతలు తొక్కుతూ లాభాలను ఆర్జించి పెడుతుంది ఉద్యోగంలో కూడా జీతం చాలా అనుకున్న దానికంటే ఎక్కువగా పెరగడానికి ఆస్కారం ఉంది విదేశీ భూములు ఆస్తులు కొనుగోలు చేసేటువంటి సూచనలు ఉంటాయి గృహ జీవితంలో కూడా శాంతి ఆనందం వెలువెరుస్తుంది మరి కన్యా రాశి ఈ రాశి వాళ్ళకి యోగ అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చెప్పచ్చు కొత్త అవకాశాలను ఇస్తుంది విదేశీ ప్రయాణాల ద్వారా ఆశించిన కోరికలన్నీ తీరుతాయి అలాగే పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు అలాగే వృషభ రాశి వాళ్లకు ఈ గమ రిపీట్ మరి వృషభ రాశి వాళ్లకు ఈ మాసము గమనించినట్టయితే అనేక రకాల లాభాలని తెచ్చిపెడుతుంది అనమాట లగ్జరీ లైఫ్ స్టైల్ వస్తుంది వాళ్ళకి మంచి గృహోపకరణ వస్తువులు కానీ లేకపోతే ప్రాపర్టీని కానీ కొనుగోలు చేస్తారు ఒంటరిగా ఉన్న వాళ్లకు వివాహ అవకాశాలు కుదరడం పెళ్ళైన వాళ్లకు కుటుంబ జీవితంలో సంతోషము ఐక్యత పెరగడము అలాగే శ్రద్ధగా చేపట్టే ప్రతి పనిలో కూడా విజయం అవడం అనేది మీకు లభిస్తుంది మరి ఈ రాశుల్లో మీ రాశి ఉన్నా కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి నమస్కారం